వెల్కమ్ వి న్యూస్ పాలకొండ ఏరియా ఏరియా ఆసుపత్రిలో మృతిపై విచారణ స్థానిక ఆసుపత్రిలో బుధవారం మండలంలోని తంపాటపల్లి గ్రామానికి చెందిన గర్భిణి పద్మ మృతిపై గురువారం పిల్లి నాగభూషణ రావు దర్యాప్తు చేపట్టారు అధికారి నాగభూషణరావు విచారణ చేపట్టారు ప్రభుత్వాసుపత్రిలో డెలివరీల సమయంలో తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా చూసుకోవడం వైద్యుల బాధ్యత అని ఇలా ఒక గర్భిణీ ఆసుపత్రిలో మృతి చెందడంపై జిల్లా వైద్య అధికారులు సీరియస్గా ఉన్నారని నాగభూషణం తెలిపారు ఇక పదిహేను మంది సిబ్బంది ఉంటే ఘటన జరిగే సమయంలో నలుగురే డ్యూటీలో ఉన్నారని మిగతా వారికి మెమోలు జారీ చేసినట్టు ఆయన తెలిపారు ప్రభుత్వ ఆసుపత్రులలో కాన్పుల సంఖ్యను పెంచడం ప్రభుత్వ లక్ష్యమని అయితే పాలకొండ ఏరియా ఆసుపత్రిలో గర్భిణి మృతి చెందిన విషయం అత్యంత బాధాకరమని డిసిహెచ్ఎస్ అధికారి నాగభూషణం తెలిపారు నిన్న ఉదయం పాలకొండ పరిధిలోని తంపటాపల్లి గ్రామానికి చెందిన మహిళ కాన్పు కోసం పాలకొండ ఏరియా ఆసుపత్రిలో జాయిన్ చేశారని కానీ బీపీ ఎక్కువగా ఉండటం వల్ల హెవీ బ్లీడింగ్ జరిగిందని పరిస్థితి విషమించడంతో గైనకాలజిస్ట్ భారతికి కాల్ చేశారని ఆమె ఎంత ప్రయత్నించినా గర్భిణి మహిళ తీవ్ర రక్తస్రావంతో మృతి చెందారని ఆయన తెలిపారు అయితే ప్రభుత్వ వైద్యులు అన్ని వేలల్లో అందుబాటులో ఉండాలని కానీ ఘటన జరిగిన రోజున వినాయక చవితి కావడంతో కొందరు వైద్యులు సెలవు పెట్టారని వారికి మెమోలు జారీ చేసినట్టు డిసిహెచ్ఎస్ నాగభూషణం తెలిపారు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు జరిగింది ఒక గర్భిణి మూడో కానుపు గర్భిణి నార్మల్ డెలివరీకి ఏరియా హాస్పిటల్ రాగా ఆవిడ బీపీ పెరిగి రక్తస్రావం జరిగి అలాగే ఫిట్స్ లాగా వచ్చి వెంటనే ఇమీడియట్గా కోమాలకు వెళ్ళి ఒక వచ్చిన రెండు గంటల్లోనే ప్రాణం విడిచింది దీనికి చాలా బాధాకరం ఎందుకంటే మెటర్నల్ డెత్స్ అనేది ఉండకూడదు అనేది మన మన ఇది సో లాస్ట్ ఇయర్ లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి మనకి మన జిల్లాలో మెటర్నల్ డెత్స్ ఆల్మోస్ట్ లేవు ఒకటి ఉంది కానీ ఇది జరిగిన దానికి గా నేను ఈరోజు రావడం జరిగింది దాని దీని గురించి ఎంక్వైరీ చేశాను పర్సనల్ ఎంక్వైరీ చేశాను అలాగే డిఎంహెచ్ఓ సైడ్ నుంచి కూడా ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు వచ్చారు ఆయన కూడా ఎంక్వైరీ చేస్తున్నారు సో ఇది తంపటాపల్లి నుంచి బొమ్మాలి పద్మ అనే ముప్పై రెండేళ్ళ ఆవిడ రామకృష్ణ గారి వైఫ్ ఆయన ఆటో డ్రైవరు ఆవిడ గర్భిణి నెలలు నిండాయి ఇరవై ఏడో తేదీ ఉదయం నాలుగు గంటలకి ఇంటి దగ్గర ఆవిడకి నొప్పులు వచ్చాయి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి అంతకుముందు ఏంటంటే ఆవిడ ఈ హాస్పిటల్ రెగ్యులర్గా చెకప్స్కి వస్తున్నారు సుమారుగా ఫైవ్ టైమ్స్ చెకప్స్కి వచ్చారు అలాగే టూ త్రైమ్ టూ టైమ్స్ స్కాన్ కూడా చేశారు అలాగే అన్నవరం పిహెచ్సి కూడా టూ టైమ్స్ వెళ్ళారు ఈ తొమ్మిది నెలల్లో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఆవిడకి రాలేదు బీపీ పెరగడం కానీ అలాగే ఫీవర్స్ రావడం కానీ అలాగే షుగర్ పెరగడం కానీ అలాంటి ఎటువంటి సమస్యలు లేదు అలాగే ఇరవై ఆరో ఇరవై ఏడో తేదీ అంటే వినాయక చవితి రోజు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి ఆవిడకి నొప్పులు స్టార్ట్ అవ్వగా తొమ్మిది గంటలకి వాళ్ళు ఆశా వర్కర్ని కా ఫోన్ చేశారు ఆశా వర్కర్ శారదన్ ఆవిడ సో ఆవిడ ఇమీడియట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళింది సరే కొంచెం బ్లీడింగ్ అవుతుంది నొప్పులు వస్తున్నాయని చెప్పేసి వన్ నాట్ ఎయిట్కి పిలిచి హాస్పిటల్కి తీసుకొచ్చారు ఏరియా హాస్పిటల్ పాలకొండకి తీసుకొచ్చారు ఎందుకంటే ఆవిడ అనుకుంది పిఎస్సికి వెళ్తుంది నార్మల్ డెలివరీ అయిపోద్ది అనుకుంటే పి పబ్లిక్ హాలిడే కదా వినాయక చవితి కదా ఎవరు ఉంటారని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొచ్చారు హాస్పిటల్ సుమారుగా వాళ్ళు పది ఇరవై ఉదయం పది ఇరవైకి వచ్చారు సో వెళ్ళిన వెంటనే వాళ్ళు లేబర్ రూమ్లో లేబర్ రూమ్కి వెళ్ళారు లేబర్ రూమ్లో సిస్టర్ ఎగ్జామ్ చేశారు అలాగే బీపీ అంతా నార్మల్ పల్సరేట్ నార్మల్ ఆక్సిజన్ సాచురేషన్ నార్మల్ నొప్పులు వస్తున్నాయి లైట్గా బ్లీడింగ్ అవుతుంది అలాగే బే సిటీజీ కూడా చేశారు బేబీ కూడా బాగుందని నిర్ధారించారు ఈ లోపల గైనకాలజిస్ట్ మన భారతి డాక్టర్ భారతి గారికి ఇన్ఫార్మ్ చేశారు అలాగే డ్యూటీ డాక్టర్ గారు కూడా ఇన్ఫార్మ్ చేశారు ఈ లోపల అడ్మిషన్ రాశారు అలాగే టెస్ట్లకు కూడా పంపించారు ఈ లోపల ఒక ఒక వితిన్ ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఆవిడికి ఏదో ఒక తలనొప్పి వస్తుందని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఇమీడియట్గా ఫిట్స్ కన్వల్షన్స్ వచ్చాయి కన్వల్షన్ రాగానే డాక్టర్ గారు నేను మన గైనకాలజిస్ట్ రష్ అయ్యారు లేబర్ రూమ్కి రష్ అయ్యారు రష్ అయిన వెంటనే ఆక్సిజన్ పెట్టి మ్యాక్స్ సర్ఫ్ అనే ఇంజెక్షన్ ఉంటుంది మన ఇది ఎక్లామ్సే అంట ఈ ప్రెగ్నెన్సీ లేడీస్లో వచ్చే కన్వర్షన్ ఎక్లామ్సీ ఎక్లామ్సే వచ్చే మందులు అన్ని పెట్టారు పెట్టిన తర్వాత ఇదే టైంలో ఏంటంటే బీపీ కూడా చూస్తే బీపీ షూటప్ అయ్యింది వన్ సెవెంటీ బై హండ్రెడ్ వరకు వచ్చింది అలాగే ఈ ఫిట్స్ ఉన్న ఇది రక్తస్రావం కూడా అధికం అధికం అవ్వడం జరిగింది అదే టైంలో